జగన్ పాలనలో బలహీన వర్గాలపై ఎనలేని దాడులు జరిగాయని జన సైనికుడు మరీది శివరామకృష్ణ మండిపడ్డారు. సోమవారం రాత్రి చాట్రాయి మండలంలోని తుమ్మగూడెం గ్రామంలో బీసీ గర్జన సభలో ఆయన జగన్ పాలనా తీరుపై నిప్పులు చెరిగారు. మూడవసారి సీటిచ్చిన బీసీలు గెలిపించుకోకపోతే నష్టం జరుగుతుందని హెచ్చరించారు.
అధికారంలో ఉండగా ఏం చేసింది బీసీల కోసం? ఈ 5 సంవత్సరాల్లో YSRCP ప్రభుత్వం ఏం చేసిందో చెప్పి బీసీ సోదరుల్ని చైతన్యం చేయడం కోసం ఈరోజు ఈ మీటింగ్ జరుగుతూ ఉంది. ఎమ్మెల్యే కోటలో నిద్రపోతా ఉన్నాడు. నేను ఒక స్లోగన్ ఇస్తాను ఇప్పుడు, మీ అందరూ ఆ స్లోగన్ గట్టిగా చెప్తే ఈ రాత్రి నిద్రపోకూడదు. అంత గట్టిగా బీసీ సోదరులందరూ కూడా ఆ స్లోగన్ చెప్పాలి. వర్దే లాలి బీసీల ఐక్యత, వర్దే లాలి బీసీల ఐక్యత, వర్దే లాలి బీసీల ఐక్యత. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల్ని అణగదొక్కే విధానాలు ఈరోజు అవలంబించింది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల మీద దాడులు జరిగినాయి, బీసీల మీద కేసులు పెట్టారు, హత్యలు చేశారు. ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 25,000 మంది మీద బీసీల మీద అక్రమ కేసులు పెట్టిన పరిస్థితిని మనం చూసాం. అలాగే 22,570 మంది మీద ఈరోజు దాడులు చేశారు. 75 మంది బీసీల్ని ఈ రాష్ట్రంలో హత్య చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీలకు ఇచ్చిన బహుమతి. మనం ఈ ఎన్నికల్లో గుర్తుంచుకొని బుద్ధి చెబుదామా వద్దో బీసీ సోదరులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఈరోజు మనకి ప్రతిసారి కూడా తెలుగుదేశం ఇక్కడ బీసీ అభ్యర్థిని మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపిస్తా ఉంది. మనందరం కూడా ఎందుకు ఇక్కడ బీసీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా పంపిస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ నియోజకవర్గంలో 2,10,000 ఓట్లుంటే మొత్తం కలిపి 1,80,000 ఓట్లు పోలవుతా ఉన్నాయి. దానిలో యాదవ గౌడ సోదరుల ఓట్లు 65,000 ఉన్నాయి. అలాగే ఇతర బీసీ కులాలను కలుపుకుంటే 85,000 ఓట్లు ఈ బీసీలకి ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. మన ఎస్సీ ఎస్టీ సోదరులు కలుపుకుంటే 1,25,000 ఓట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ బీసీ అభ్యర్థుల్ని మనం ప్రతిసారి కూడా ఓడిస్తున్నాం. ఇది మన అనైక్యతకు కారణం. ఈరోజు బీసీలు అంటే బలహీన వర్గాలుగా, అట్లాగే జెండా కూలీలుగా, బానిసలుగా కొంతమంది చూస్తున్నారు. మనం బానిసలం కాదు, బ్యాక్ బోన్గా ఉండాలనేది ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటా ఉన్నారు. మనం అట్లా అవ్వాలంటే ఇక్కడ ఉన్నటువంటి బీసీ బిడ్డని మనం గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిన అవసరం ఉంది. బీసీల గొంతు అసెంబ్లీలో వినిపించాలంటే మనం సారథి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు YSRCP ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి స్థానిక సంస్థల్లో 34% ఉన్న రిజర్వేషన్ని 24%కి కుదించారు. దీనివల్ల మనం బీసీలు స్థానిక సంస్థల్లో 16,000 పదవులకి ఈరోజు దూరమైన పరిస్థితి. ఇక్కడ ఉన్న చాలా మంది ఈరోజు ఆ అవకాశం ఉంటే చాలా మంది వార్డు మెంబర్లుగా గెలిచేవాళ్ళు, సర్పంచులుగా గెలిచేవాళ్ళు, ఎంపీటీసీలుగా గెలిచేవాళ్ళు, జడ్పీటీసీలుగా గెలిచేవాళ్ళు, మున్సిపల్ కౌన్సిలర్గా గెలిచేవాళ్ళు, కార్పొరేటర్లుగా గెలిచేవాళ్ళు. ఆ అవకాశం లేకుండా చేసినటువంటి జగన్ రెడ్డిని ఓడిద్దామా వద్దో ఈరోజు బీసీలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యే ఉన్నాడు, మన చాట్రాయి మండలం ఉంది, ఎప్పుడు మెజార్టీ వస్తుందంట. మరి మండలానికి ఏం చేస్తున్నాడో కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన చాట్రాయి మండలంలో 8 గ్రామాల్లో ఫ్లోరైడ్ వాటర్ తాగుతుంటే ఈ ఎమ్మెల్యే మనకు అవసరమా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి మన మండలానికి కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేకుండా ఉంటే ఆ ఎమ్మెల్యేని మనం గెలిపించడం అవసరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు మన నియోజకవర్గంలో బీసీ హాస్టల్స్ 4 ఉన్నాయి. అట్లాగే 11 ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుకుంటున్న హాస్టల్ ఉన్నాయి. టోటల్గా 16 హాస్టల్ ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు మన కుటుంబాలకు చెందిన పేద విద్యార్థులు ఈరోజు హాస్టల్లో చదువుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఈరోజు నాణ్యమైన ఆహారం పెట్టిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళకి కాస్మెటిక్ ఛార్జీలు సమయానికి ఉన్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దాని మీద ఎమ్మెల్యే కానీ ప్రభుత్వం కానీ పట్టించుకోని పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మన విద్యార్థులు పౌష్టికాహారం అందక హాస్టల్లో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇట్లాంటి హాస్టల్ ఈరోజు బాగుపడాల్సిన అవసరం ఉంది. మన మీద దాడులు జరుగుతుంటే ఈ ప్రభుత్వం మన మీద కేసులు పెడుతుంటే పట్టించుకోవట్లేదు. రేపొద్దున తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వస్తే బీసీల మీద దాడి జరిగితే ఊరుకోని విధంగా బీసీ రక్షణ చట్టం చేయడానికి ఈరోజు ముందుకు వస్తున్న పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి బీసీలందరూ కూడా మనం ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవటానికి, ఓటేసి గెలిపించుకోవటానికి మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ మండలానికి కానీ ఈ నియోజకవర్గానికి కానీ అభివృద్ధి చేయని ఎమ్మెల్యేని మనం ఓడిద్దాం. మన బీసీని ముద్దు బిడ్డ అయినటువంటి సారథి గారిని గెలిపించుకొని అసెంబ్లీకి పంపిద్దాం. మీరందరూ కూడా అనుకుంటా ఉన్నారు మనం గెలిపిస్తే సారథి గారు ఎమ్మెల్యేనే కాదు, ఈ రోజు ఎమ్మెల్యేగా మన గ్రామాల్లో తిరిగారు, రేపు గెలిపిస్తే మంత్రిగా వచ్చి మన గ్రామాల్లో తిరుగుతారు. కాబట్టి మనందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.